కువైట్ లో gorre mamsam ఎక్కడ కోస్తారో, ఎలా కోస్తారో, ఎలా చేస్తారో అని చూపిస్తాను. మనమైతే పండగలు వచ్చినప్పుడు కోను కోసుకుంటాము, వీళ్ళైతే గొర్రెలను కోసుకుంటారు. నేనుండే ఇంట్లో అయితే వారానికి ఒక గొర్రెను కోస్తారన్నమాట. అది కూడా సరిపోదు, ఇంకో గొర్రెను కోయించడానికి అయితే వచ్చాను. నేను వచ్చిందైతే జిలీబ్ అని ఒక ఊరు మాట. బయట ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు, ఇలా అర్బానాలో తీసుకెళ్ళి వాళ్ళైతే లోపల అప్పచెప్తారన్నమాట గొర్రెని. ఇంతలో వెళ్ళి బిల్లు తీసుకోవాలి. బిల్లు అయితే 3.5 దినార్లు. 3.5 దినార్లు ఎందుకంటే బాగా చిన్న చిన్న ముక్కలు కావాలన్నాడు మా బాబా, అందుకే ఇంత రేట్ అయ్యింది. మొత్తం మీద 4 దినార్లు అవ్వింది. కానీ పెద్ద ముక్కలు జాయింట్లు జాయింట్లుగా కావాలనుకుంటే తక్కువగా అవుతుంది, 2.5 దినార్లు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక గొర్రెకు ఒక మనిషి ఉంటాడు. చాలా ఈజీగా చేసేస్తారన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్న కత్తులు చాలా షార్ప్గా ఉంటాయి. పెద్ద పెద్ద ముక్కలు కూడా చాలా ఈజీగా కోసేస్తున్నారు చూసారా. ఒక కోడిని కట్ చేసినట్టు కట్ చేస్తున్నారు. ఈ రంజాన్ నెల రోజులు మాత్రం మటన్ తింటారు, అందుకే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకురమ్మన్నారన్నమాట. డబ్బులు కూడా ఎక్కువయ్యాయి, ఎందుకంటే ఈ చిన్న చిన్న ముక్కలు అమ్మేసిన మీద కట్ చేస్తున్నారు చూసారా, అందుకనే ఒక దినార్ ఎక్స్ట్రా అయిందన్నమాట. వీడేంటి ఇంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తుంటే చిన్న చిన్న ముక్కలు అని చెప్తున్నాడు అనుకుంటున్నారేమో. వీళ్ళ కోడిని కూడా 2 ముక్కల కింద కట్ చేసుకుని తింటారు. పెద్ద పెద్ద ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేశారు. ఆ కవర్లో 5-6 ముక్కలు అయితే వేస్తున్నారన్నమాట. ఇక్కడ కోస్తున్నారు కొవ్వును చూసారా, ఈ కొవ్వును కూడా మాంసంలాగా తినేస్తారు వీళ్ళు, చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలు కవర్లు వేశారు కదా, ఆ కవర్లను పార్సల్ చేసి ఇచ్చేస్తున్నారు. ఈ పార్సల్ చేసిన కవర్లు డీప్ ఫ్రీజ్లో పెట్టుకుంటారు. అవి గడ్డగడ్డేసిన తర్వాత వాళ్ళకి కావాల్సినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వండుకుంటారు. ఈ తతంగం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పని మనిషికి ఇచ్చేస్తే మనకు పని అయిపోయినట్టే. ఇలాంటి పనుల కోసం కువైట్లో పనిచేస్తున్న వాళ్ళకైతే తెలుసు, కానీ ఈ వీడియో పెట్టింది కొత్త వాళ్ళ కోసం అన్నమాట. కువైట్కి వద్దామనుకున్న వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి ఇలాంటివి ఉంటాయని కొంచెం తెలియదు అన్నమాట. ఇలాంటి వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే కామెంట్లో చెప్పండి. మీరు కొత్తగా వచ్చుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు టాటా, బై బై.